రోజుకో యాపిల్ తింటే మీ ఇంట్లో పీనికెళ్తుంది. ఎందుకు చెప్పు? మామూలుగా ఎప్పటి నుంచో వింటూ ఉంటాం, రోజుకొక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు అని. How it is possible? సరే, యాపిల్ బాగా స్ట్రాంగ్ది, మంచి విటమిన్స్ ఉంటాయి, ఆరోగ్యకరం అనుకుందాం. యాపిల్స్ ఎంత ఉన్నాయి? కేజీ నాలుగు వందలు ఉన్నాయి. అంటే ఇంట్లో నేను, మా ఆవిడ, నా ముగ్గురు పిల్లలు అనుకుందాం, ఐదు మంది. అందరికీ తలా ఒకటి వస్తే కేజీ పాయ్. అంటే రోజుకి నాలుగు వందలు పెట్టి తలా ఓ యాపిల్ తింటే రోజుకి నాలుగు వందలు, అంటే నెలకి పన్నెండు వేలు. నాకు వచ్చే జీతం పదివేలే ఉందనుకో, తబ్ క్యా కరేంగే? అప్పు కరేంగే. అప్పు చేసి యాపిల్స్ తినాలా? జ్వరం వస్తే పారాసిటమాల్ వేసుకుంటే అయిపోయాయి, ఫైవ్ రూపీస్. ఒక్కొక్కడు రెండు రెండు కూడా తింటాడు పిల్లలు. పిల్లలు ఒక్కడు ఒక్కడే తిన్నాడు, నాకు రెండు కావాలంటాడు. వాటిలో ఒక్కోసారి పుచ్చులు కూడా వస్తాయి, అవి పడేయాలి. సో ఈ లెక్కన యాపిల్స్ తోట వాళ్ళు ఏదో గ్యాంబ్లింగ్ చేసి ఇలా చేశారేమో అనిపిస్తుంది. నిజానికి ఒక కోడిగుడ్డు ఏడు రూపాయలు ఉంది, ఐదు నుంచి ఏడు చేంజ్ అవుతూ ఉంటుంది. సి విటమిన్ తప్ప అన్ని విటమిన్లు దాంట్లో దొరుకుతాయి. మంచి నాటుగుడ్డు కానీ తింటే రోజుకి ఒకటి తింటే ఏడు రూపాయలతో అయిపోతుంది. అసలు తినలేదనుకో, వారంలో మూడు సార్లు తిన్నా సరిపోతుంది, రోజు తినక్కర్లేదు. తర్వాత పొటాటో. పొటాటోలో కూడా అన్ని విటమిన్స్ ఉంటాయి, సి విటమిన్ ఉండదు. మరి సి విటమిన్ కోసం ఏం చేయాలి? నిమ్మరసం తాగండి, అయిపోయి. వెరీ సింపుల్, చీప్గా దొరుకుతుంది. ఐదు రూపాయలకు అరటిపండు తినండి, తిన్నదంతా అరిగిపోతుంది. దాంట్లో మెగ్నీషియం ఉంటుంది, బనానాలో మెగ్నీషియం ఉంటుంది. మెగ్నీషియం అంటే ఏంటి? అరగడానికి సహాయపడుతుంది. ఏం తిన్నా అరిగిపోతుంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అరిగిపోతుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మన బాడీలో ఉంది కదా, అరిగించుకోవడానికే కదా మన బాడీ ఉంది, అరుగుతుంది, ఏమీ కాదు. సో మొత్తానికి యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదంటే డబ్బులన్నీ ఇక్కడే అయిపోతాయి. డాక్టర్ దగ్గరికి ఏం పోయి ఇస్తాడు? గుడ్డు ఏముండదు అక్కడ. కాబట్టి మీకు నచ్చింది తినండి, ఏం కాదు, ఎవరు సావరు.